Soya Palak Tikka కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Soya Palak Tikka తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన సోయా గ్రాన్యూల్స్ 1 కప్పు, ఉడికించి మెదిపిన బంగాళదుంప 1, ఉడికించిన పాలకూర 2 కట్టలు, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, బ్రెడ్ powder అరకప్పు, నువ్వులు 1 టేబుల్ స్పూన్, పచ్చిమిరపకాయలు 2, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, కారం తగినంత, ఉప్పు తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు.
ఫస్ట్ మిక్సీ జార్లో మిర్చి వేసుకుందాం.
అంటే మనం ఫస్ట్ అన్ని గ్రైండ్ పేస్ట్లా చేసుకోవాలా?
పేస్ట్లా చేసుకోవాలండి ఫస్ట్. తర్వాత ఉడికించిన పాలకూర తీసుకోవాలండి. ముందుగా 15 నిమిషాలు నానబెట్టుకున్న సోయా గ్రాన్యూల్స్ వేసుకోవాలండి.
సోయా గ్రాన్యూల్స్ కూడా మనం అంటే మొత్తం కలిపేసి పేస్ట్లా చేసేసుకోవాలి.
ముందు పేస్ట్ చేయాలండి. ఈ సోయా గ్రాన్యూల్స్లో హైలీ ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ అన్నీ చాలా ఉంటుందండి.
అవును.
ఎవరికైనా హెల్తీ పరంగా చాలా బాగుంటుంది. అలాగే డయాబెటీస్ పేషెంట్స్కి కానీ బీపీ బ్లడ్ షుగర్ బీపీ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి ఇది. డాక్టర్స్ అడ్వైస్ చేస్తారు.
ఆవిడకి ఇచ్చేసాను, మిక్సీ పడతారు.
ఇది ఫస్ట్ మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని పాలకు, మిర్చి, సోయా మిక్సీ పట్టేసుకున్నాం కదండి. దీంట్లో మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీరా పౌడర్, కొంచెం ఎంటీఆర్ గరం మసాలా వేయాలండి.
ఎంటీఆర్ గరం మసాలా వాడుతున్నారా? Very good.
అవునండి. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ టేస్ట్కి
సాల్ట్ చూసుకోవాలి.
సరిపడా వేయాలండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీకి తిప్పి ఈ బ్రెడ్ పౌడర్ వేసుకోవాలండి. ఉడికించిన బంగాళాదుంప ఉంది కదండి, దాన్ని కొంచెం మంచిగా ఇట్లా రావడానికి
మెదిపేసుకొని అంటే బైండింగ్కి మనకి బాగుంటుంది.
బైండింగ్ కోసం. ఇప్పుడు దీన్ని మనం ఆనియన్స్ కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని మనం చిన్నగా బాల్స్ లాగా చేసుకొని
కలిపి మనకు కావాల్సిన షేప్లో తీసుకోవటమే కదా.
కావాల్సిన షేప్లో ఒత్తేసుకొని కొంచెం వీటిని ఇలా కొంచెం టిక్కీలాగా ఒత్తేసుకొని ఒక ప్లేట్ అందుకొని దాంట్లో కొంచెం నువ్వులు
ఓ దీనికి స్ప్రెడ్ చేసేసుకో,
చల్లేస్తే ఈ టిక్కాని మనం దీని మీద ఇలా ఒత్తామనుకోండి, దీనికి అంటుకుపోతుంది.
దానికి అంటుకుపోతాయి చక్కగా.
కొంచెం అవి కాలేటప్పుడు కనుక క్రిస్పీగా ఉంటాయి, ప్లస్ నువ్వుల్లో కూడా ఐరన్ ఉంటుంది కదా, ఆ రకంగా కూడా బాగుంటుందండి.
అవునవును. Okay okay.
వీటిని కొంచెం పాన్ మీద ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వీటిని టర్న్ చేసుకుందామండి. ఇప్పుడు
బాగా సాఫ్ట్గా ఉన్నట్టుంది కదా.
చాలా సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు ఈ నువ్వులు కూడా మంచిగా కాలాయి చూడండి ఇటు సైడు.
అవునవును, రెడీ అయిపోయినట్టేనా అండి?
రెడీ అయింది, రోస్ట్ అయిందండి. ఇది తీద్దామండి.
తీద్దామా?
Soya Palak Tikka తినడానికి రెడీగా ఉందండి.
ఓ, ఈ ప్లేట్ కూడా చక్కగా డెకరేట్ చేశారే, బాగుంది ఈ గార్నిష్ కూడా అలా వెరైటీగా.
అవునండి,
ఓకే, సో అయితే రెడీ అయిపోయినాయి అనమాట.
రెడీ అయిపోయిందండి.
Very good. చూసారు కదండి, వేడివేడిగా సోయా పాలక్ టిక్కాలు రెడీ.
Abhiruchi.